Hi, hello, నమస్తే. నేను మీ Lakpathi, business coach and motivational speaker. మన కెరియర్లో, మన లైఫ్లో 3 కేటగిరీ పీపుల్స్ వస్తుంటారండి. మన బిజినెస్లో కూడా 3 కేటగిరీ పీపుల్స్ వస్తుంటారు. ఆ 3 కేటగిరీస్ ఏంటంటే red light, yellow light, green light. So మన దగ్గర రెడ్ లైట్ పీపుల్ వచ్చేటప్పటికి మీటింగ్ హాల్లో చూస్తే మీరు ఆ మీటింగ్ హాల్లో బాగా వింటారు. బాగా ఎగ్జైట్మెంట్గా విన్న తర్వాత నెక్స్ట్ మీటింగ్లో ఇక కనిపించరు వాళ్ళు ఇక. అండ్ యెల్లో లైట్ పీపుల్స్ అయితే ఆ మీటింగ్లో శ్రద్ధగా విన్న తర్వాత బాగా మోటివేట్ అయ్యి నాలెడ్జ్ని తీసుకొని ఈ రోజు నుంచి చేసేయాలి, అన్నీ ఇప్పటికిప్పుడే అన్నీ చేసేయాలి అన్నట్టు ఎగ్జైట్మెంట్తో ఉంటారు. కానీ బయటికి వచ్చిన తర్వాత చెప్పుడు మాటలు వీళ్ళ వీళ్ళ మాటలు విన్న తర్వాత బెలంలో గాలిపోయినట్టు తుస్సు అయిపోతారు. అదే green light people, very important. Green light people, green light ఉన్న పీపుల్ ఎలాంటి వాళ్ళంటే కిక్ స్టార్టర్ కాదు, సెల్ఫ్ స్టార్టర్. ఇలాంటి వాళ్ళు మన టీంలో ఉన్నట్లయితే వాళ్ళే రేపటి గ్రేట్ లీడర్సు. అలాంటి వాళ్ళ కోసము మనము సెర్చ్ చేస్తూనే ఉండాలి, కొత్త వాళ్ళను రిక్రూట్ చేస్తూనే ఉండాలి. ఆ గ్రీన్ లైట్ లాంటి పీపుల్స్ ఎవరైతే ఉన్నారో ఒక 5 మెంబర్స్ ఉంటే చాలు, you are the success, you are the success. Thank you.